మాటలు పోయసారి నమ్మి మోసం జరిగిందని నేను ఐదు సంవత్సరాల బాధపడ్డా అలాంటి బాధ అలా చేయకుండా అసలు అందరూ అందరికీ నేను కనపడవచ్చు కనపడటానికి టైం లేదు అందరినీ ఒకసారి కదిమని దయచేసి మోసం జరిగింది నమ్మిన వాళ్ళ కోసం తెలియదు నేను ఎంత మీరెంత నమ్మి చేస్తారు నేను కూడా మీ అంతా అలాగే నిలబడతాను దయచేసి నాకందరం కూడా ಎಷ್ಟೇ ಮನ ಎಂ ಮಕ್ಕೋಡಿ ರೋಡ್ ಮಾರ್ಗ ಚೋಡೀನ ಅದೇ వెళ్దాం అని ఐదేళ్ళు అందరం బాధ కనిపించాం మళ్ళీ అలాంటిది ఒకటి 嗯，好的。